Hi hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమంది విద్యార్థులకు ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే డిఎస్సిపై హైకోర్టుకు నిరుద్యోగుల న్యాయ పోరాటం అంటూ ప్రధానంగా అయితే ఒక వార్త రావడం జరిగింది. సో మనకు గురువారం విచారణకు పిటిషన్ అంటూ మనకు పరీక్షల ప్రారంభం రోజే విచారణ ఏర్పాట్లు పూర్తి చేసిన విద్యాశాఖ అంటూ వార్త అయితే రావడం జరిగింది. సో దీనిపైన చూసుకుంటే మనకు పోస్ట్ పోన్కి అయితే అవకాశం లేదు. ప్రధాన కారణం ఏంటంటే ఏర్పాట్లు కూడా అన్నీ అయిపోయినాయి, ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. సో కోర్టుకు విచారణకు రావడం జరుగుతుంది. సో ఎగ్జామ్స్ కండక్ట్ చేసినాక రద్దు చేయడం అనేది చాలా వరకు అరుదు. సో ఎంతో లోపాలు ఉంటాయి తప్ప రద్దు చేయడం అనేది కుదరదు. కాబట్టి పోస్ట్ పోన్ మీద అయితే ఆశలు పెట్టుకోవద్దు. సో మీరు ప్రిపరేషన్ అయితే చేసే ప్రయత్నం చేయాలి. సో నెక్స్ట్ నోటిఫికేషన్ మనకు జనవరి ఫిబ్రవరిలో ఉంది కాబట్టి కంటిన్యూ చేసే ప్రయత్నం చేయండి. దీని గురించి కొంత చూసుకుంటే మనకు ఢిల్లీని తాకిన ఉద్యమ సెగ, జంతర్ మంతర్ వద్ద నిరుద్యోగుల ధర్నా, కొలువుల భర్తీ కోసం మిన్నటి నిరసన, రేవంత్ హఠావో తెలంగాణ బచావో అంటూ ఈ విధంగా అయితే వార్త రావడం జరిగింది. డిఎస్సి పరీక్షలను వాయిదా వేయాలని అవిశ్రాంత పోరాటం చేస్తున్న అభ్యర్థులు చివరికి హైకోర్టు మెట్లెక్కారంటూ మనకైతే వార్త రావడం జరిగింది. పరీక్షలు వాయిదా వేసేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరుతూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అభ్యర్థుల తరపున రిట్ పిటిషన్ దాఖలు చేశారంటూ మనకు ఇవ్వడం జరిగింది. గురువారం ఈ పిటిషన్ను హైకోర్టు విచారణకు స్వీకరించనున్నదంటూ కూడా మనకు రావడం జరిగింది. సో మనకు అదే రోజు కూడా ఎగ్జామ్స్ కూడా జరుగుతున్నాయి కాబట్టి వాయిదా ఎక్కైతే అవకాశం లేకపోవచ్చు. సో మరి రేపు కోర్టు ఏం చేస్తుందో దాని గురించి అప్డేట్ అయితే మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా రేపటి నుంచే డిఎస్సి ఎగ్జామ్స్ మనకు ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 11:30 వరకు మొదటి షిఫ్టు, అదేవిధంగా రెండో షిఫ్టు మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 4:30 వరకు అంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో మనకైతే పరీక్షా కేంద్రానికి 2 గంటల ముందే చేరుకునే ప్రయత్నం చేయండి. ఎక్కడ ఏ ట్రాఫిక్ వచ్చినా, ఏం జరిగినా, వర్షం పడినా ఆగిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఒక 2 గంటల ముందే చేరుకునే ప్రయత్నం చేయండి. సో మనకు 10 నిమిషాల ముందే అయితే గేట్లు క్లోజ్ చేయడం జరుగుతుంది. అభ్యర్థి ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళేటప్పుడు మాత్రం హాల్ టికెట్తో పాటు ప్రభుత్వ గుర్తింపు కార్డు, అదేవిధంగా ఒక బాల్ పాయింట్ పెన్ కూడా తెచ్చుకోవాలంటూ మనకు సూచించడం జరిగింది. సో ఈ విషయాన్ని అయితే దృష్టిలో పెట్టుకొని ఎగ్జామ్కి వెళ్ళే ప్రయత్నం చేయండి. సో మనకు ఎగ్జామ్స్ అయితే ఈ నెల 18 నుంచి ఆగస్టు 5వ తేదీ వరకు అయితే నిర్వహించనున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో ఆగస్టు 5వ తేదీ వరకు ఎగ్జామ్స్ అయితే పూర్తవుతాయి. సో ఏదైనా అప్డేట్ ఉన్నా కూడా మన ఛానల్ అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ట్రంక్ పెట్టె నుంచి నీట్ పేపర్ కాజేశారంటూ లీకేజీ కేసులో కీలక నిందితుడు అరెస్ట్ అంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇదైతే కొంత బాధాకరం. ట్రంక్ పెట్టె నుంచి నీట్ పేపర్ లీక్ చేయడం అంటే అంత ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే బందోబస్తు మధ్యలో ట్రంక్ పెట్టే ఉంటుంది. మరి దీని నుంచి కాజేయడం అనేది కొంత అనుమానాస్పదం అనుకోవచ్చు. సో ఏదైనప్పటికీ ఈ ట్రంప్ పెట్టె నుంచి కాజేసిన నిందితుడు ఎన్ఐటిలో 2015లో సివిల్ ఇంజనీరింగ్ చదివినట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో కాబట్టి ఈ హైలీ టాలెంటెడ్ పీపుల్సే కొన్నిసార్లు ఇలా చేసే అవకాశాలు అయితే ఉంటున్నాయి. సో మొత్తానికైతే నిందితులు మాత్రం అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో దీని గురించి కూడా ఏదైనా అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా భారతీయ భాషల్లో 22,000 పుస్తకాలు యూజీసీ ప్రాజెక్టు అస్మిత ప్రారంభం అంటూ రావడం జరిగింది. సో ఈ కార్యక్రమం మాత్రం ఒక 10 సంవత్సరాల క్రితం చేసి ఉంటే ఎంతో బాగుండేది. సో ఏదేమైనప్పటికీ ఇప్పటికి కూడా చేయడం అనేది కొంత సంతోషకరమైన విషయమే. ఎందుకంటే భారతీయ భాషల్లో 22,000 పుస్తకాలని తీసుకొచ్చేందుకు యూజీసీ కేంద్ర విద్యాశాఖ సంయుక్తంగా ఓ ప్రాజెక్టును ప్రారంభించాయంటూ మనకి ఇవ్వడం జరిగింది. అనువాదం, అకాడమిక్ రైటింగ్ ద్వారా భారతీయ భాషల్లో ఉన్నత విద్యకు సంబంధించిన స్టడీ మెటీరియల్స్ను తీసుకురావటమే ఈ ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశం అంటూ మనకు పేర్కొనడం జరిగింది. ప్రతి భాషలో 1000 పుస్తకాలను రూపొందిస్తూ 5 ఏళ్లలో మొత్తం 22 భాషల్లో 22,000 పుస్తకాలు తీసుకొస్తామంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఇదైతే కొంత మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రాంతీయ భాషలో చదివిన విద్యార్థులకు అపారమైన నాలెడ్జ్ ఉంటుంది, కానీ కొంచెం ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ కానీ హిందీ ట్రాన్స్లేషన్ వెళ్ళేసరికి కొంత ఇబ్బంది పడడం జరుగుతుంది. సో అక్కడ సబ్జెక్ట్ అనేది లాక్ అయిపోయి పూర్తి స్థాయిలో మేధస్సును అయితే ప్రదర్శించలేకపోతున్నారు. సో అక్కడ కొంత వెనకబడుతున్నారు. కాబట్టి మనకు నాలెడ్జ్ ఉన్నది, ఆ నాలెడ్జ్ని ఎక్స్ప్రెస్ చేయడానికి భాష కొంత అడ్డంకిగా మారి కొంత ఎక్స్ప్రెస్ చేయలేని పరిస్థితి ఏర్పడింది. సో కాబట్టి ప్రాంతీయ భాషల్లో దానికి సంబంధించిన సబ్జెక్టు కనుక దొరికుంటే వాళ్ళు ఇంకా ముందుకెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. సో ఏదేమైనప్పటికీ ఇదైతే ఒక 10-15 సంవత్సరాల క్రితం వచ్చి ఉంటే బాగుండేది. సో ఇప్పటికైనా రావడం అనేది మంచి పరిణామం అనుకోవచ్చు. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే పూజా ఖేద్కర్ శిక్షణ నిలుపుదల అంటూ మనకు ట్రైనింగ్ ఐఏఎస్ గురించి కొంత వార్త అయితే రావడం జరిగింది. సో పెద్దలు చెప్పిన సామెత అనేది అతి అనార్థాలకు దారితీస్తుందంటే దానికి ఉదాహరణ ఈ మేడం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ట్రైనింగ్ ఐఏఎస్ ఆఫీసరు ప్రొబేషన్ పీరియడ్లో ఉండగానే ఆడి కారు, బెంజి కారు, దానికి స్టిక్కర్సు, లైట్సు, మొత్తం ప్రోటోకాల్ అంటూ కొంత హంగామా క్రియేట్ చేసి ఒక హోదాని సృష్టించుకునే ప్రయత్నం చేసింది. సో దాంట్లో భాగంగా అనుమానాలకు తావిచ్చి ఎంక్వైరీకి పురికొల్పడం జరిగింది. సో దీంతో మొత్తం ట్రైనీనే శిక్షణను నిలుపుదల చేస్తూ ముస్సోరిలోని లాల్ బహదూర్ శాస్త్రి నేషనల్ అకాడమీ అడ్మినిస్ట్రేషన్కు వెనక్కి రావాలంటూ ఆదేశాలు జారీ అయ్యాయంటూ రావడం జరిగింది. సో మరి ఉద్యోగం ఉంటుందా ఊడుతుందా అనేది కూడా ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికైతే ఉద్యోగం పోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నట్టు కూడా మనకు రావడం జరిగింది. సో మొత్తం అయితే అడ్డదారుల్లో ఐఏఎస్ ఉద్యోగం సంపాదించారంటూ కొంత వివాదాస్పదం అయితే అవుతుంది. సో మరి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా 19న చలో TGPSC అంటూ గ్రూప్ 2 మరియు 3 పోస్టుల పెంపు డిమాండు, సానుకూల నిర్ణయం రాకుంటే సత్యాగ్రహ దీక్ష అంటూ కొంత సత్యాగ్రహ దీక్ష గురించి కొంత రావడం జరిగింది. రాష్ట్రంలో ఉద్యోగాల కోసం నిరుద్యోగుల పోరాటాలు కొనసాగుతూనే ఉన్నాయంటూ ఈ వార్త అయితే మనకు చెప్పడం జరుగుతుంది. మనకు 19న మాత్రం చలో TGPSC శాంతియుత సత్యాగ్రహ దీక్ష అంటూ అభ్యర్థులతో పిలుపివ్వడం జరిగింది. మరి డిఎస్సి ఎగ్జామ్స్ రాస్తున్న వారైతే దీంట్లో పాల్గొనకపోవడం బెటరు, ఎందుకంటే ఎగ్జామ్స్ రాస్తున్న వారు డిస్టర్బ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గ్రూప్ 2 పరీక్షలు డిసెంబర్కు వాయిదా వేయాలనే డిమాండ్తో దీక్షకు దిగుతున్నట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు పోస్టులు పెంచి డిసెంబర్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తే మాత్రం కొంత నిరుద్యోగ అభ్యర్థులు అయితే సంతోషాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. మళ్ళీ పోస్టులు పెంచకుండా ఇదే ఎగ్జామ్ని మళ్ళీ డిసెంబర్ అంటే మాత్రం కొంత అసహనానికి గురవడం చేసినట్టుగానే అవుతుంది. సో మరి దీని గురించి ఏదైనా అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా అబ్బాయికి బదులు అమ్మాయి ఫోటో అంటూ డిఎస్సి హాల్ టికెట్లో విద్యాశాఖ నిర్వాహకం అంటూ కొంత అయితే రావడం జరిగింది. సో మరి ఫోటో మరియు సిగ్నేచర్ రెండు కూడా వేరే రావడంతో మరి నెట్ సెంటర్ యొక్క నిర్వహణ లోపమో మరి లేకపోతే సాఫ్ట్వేర్ యొక్క నిర్వహణ లోపం అనేది మనకు ముందు ముందు తెలిసే ప్రయత్నం జరుగుతుంది. సో మొత్తానికైతే కొంత ఫోటో మరియు సిగ్నేచర్ అయితే వేరే రావడంతో ఎగ్జామ్కు అవకాశం ఇవ్వాలంటూ వీరు అడగడం జరుగుతుంది. సో దీనికైతే అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మనకు విద్యాశాఖను సంప్రదిస్తే వారు ఫోటో మరియు సిగ్నేచర్ పెట్టించుకొని గెస్టెడ్ సైన్ తోటి రావచ్చు అని చెప్పి ఇచ్చే అవకాశం కూడా ఉంది. సో వీరైతే మనకు విద్యాశాఖను సంప్రదిస్తే సరిపోతుంది. మరి ముందు ముందు ఇలాంటి పొరపాట్లు ఎక్కడ జరిగాయి అనేది కూడా నివృత్తి చేయాల్సిన పరిస్థితి ఉంది. సో దీని గురించి కూడా ఏదైనా అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మనకు కొన్ని ఉద్యోగ సంబంధించి నోటిఫికేషన్ చూసుకుంటే మనకు National Institute of Rural Development and పంచాయతీరాజ్లో 5 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు జూలై 31 వరకు ఉంది. అదేవిధంగా మన National Council of Education Research and ట్రైనింగ్లో 90 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇది అయితే ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. పూర్తి సమాచారం కోసం ncert.nic.inలో చెక్ చేసుకోవచ్చు. ఇందులో పోస్టులు చూసుకుంటే అసిస్టెంట్ ఎడిటర్, అదేవిధంగా ప్రూఫ్ రీడర్, డిటిపి ఆపరేటర్కి సంబంధించి పోస్టులు ఉన్నాయి. మనకు ఓయూలో పిహెచ్డి ప్రవేశాలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇందులో మాత్రం కేటగిరీ 1 కింద పిహెచ్డి ప్రవేశాలకు నోటిఫికేషన్ వచ్చింది. మనకు science, social sciences, commerce, engineering, arts, law అన్ని విభాగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మనకు దరఖాస్తు అయితే ఆఫ్లైన్లో ఉంటుంది. చివరి తేదీ జూలై 22 వరకు ఉంది. పూర్తి సమాచారం కోసం osmania.ac.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజీలకు సంబంధించి చూసుకుంటే ఇంజనీరింగ్లో పెరిగిన సీట్లు అంటూ కొంత వార్త అయితే రావడం జరిగింది. మొత్తం అయితే 2640 సీట్లు పెరిగాయి. ఈ పెరిగిన సీట్లు కూడా మనకు కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించినవి అంటూ మనకు రావడం జరిగింది. సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ సీట్ల తగ్గింపుకు సర్కారు విముఖత అంటూ రావడం జరిగింది. సో ఈ సీట్లు కనుక తగ్గించుంటే కొంత నష్టపోయే అవకాశం కూడా ఉంది విద్యార్థులు అయితే. ఎందుకంటే సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ సీట్లు కూడా కొంత డిమాండ్ ఉంది. ఇవి తీసేసి కంప్యూటర్ సైన్స్ కోర్సులు తెచ్చుకుంటామంటూ కొన్ని కాలేజీలు అయితే ప్రతిపాదించడం జరిగింది. సో దీంతో ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోవడంతో ఆ కోర్సును అలాగే కంటిన్యూ చేస్తున్నారు. సాఫ్ట్వేర్ జాబ్కు వెళ్ళాలనుకుంటే కంప్యూటర్ సైన్స్ కోర్సు చదవాల్సిన అవసరం లేదు. సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ కోర్సులు చదువుతూ కూడా ఏదైనా కోర్సు నేర్చుకుని సాఫ్ట్వేర్ రంగానికి వెళ్ళొచ్చు. కానీ సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ ఫీల్డ్కి రావాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ కోర్సులు చేసిన వాళ్ళు మాత్రమే ఆ ఫీల్డ్కి రావడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఈ కోర్సులు చేసిన వాళ్ళకి రెండు అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ కోర్సుల్ని సెలెక్ట్ చేసుకోవడం కూడా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. ఒకవేళ కంప్యూటర్ సైన్స్ కోర్సు ఒక్కటే తీసుకుంటే దానికి తప్ప వేరే రంగానికి పోయే అవకాశం అయితే లేదు. సో అభ్యర్థులు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని కోర్సులు అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కొత్త మెడికల్ కాలేజీలకు 872 పోస్టులు అంటూ మరొక వార్త అయితే రావడం జరిగింది. కాంట్రాక్టు పద్ధతిలో ప్రొఫెసర్, అసోసియేట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ నియామకం అంటూ రావడం జరిగింది. సో మనకు కొత్తగా ఏర్పాటు చేయబోయే 8 మెడికల్ కాలేజీలు వాటి అనుబంధ జనరల్ ఆసుపత్రుల్లో 872 ప్రొఫెసర్, అసోసియేట్ ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీకి ఆర్థిక శాఖ అయితే అనుమతించింది. వీటికి సంబంధించి చూసుకుంటే ఈ వచ్చే ఏడాది మార్చి 31వ తేదీ వరకు కాంట్రాక్టు పద్ధతిలో తీసుకుంటారంటూ ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించి గద్వాల, నారాయణపేట, ములుగు, నర్సంపేట, మెదక్, యాదాద్రి భువనగిరి, మహేశ్వరం, కుత్బుల్లాపూర్ మెడికల్ కాలేజీలోని పోస్టును భర్తీ చేస్తారంటూ ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించి చూసుకుంటే ప్రొఫెసర్కు వేతనం మాత్రం 1.90 లక్షలు, అసోసియేట్ ప్రొఫెసర్కు 1,50,000, అసిస్టెంట్ ప్రొఫెసర్కు 1,25,000 ఉంటుందంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో మనకు కొత్త మెడికల్ కాలేజీలకు అనుమతులు రావాలంటే తక్షణమే పోస్టుల భర్తీ అవసరం కాబట్టి అందుకు ఆగమేఘాల మీద కాంట్రాక్టు పద్ధతిలో భర్తీ చేస్తున్నారంటూ మనకైతే వార్త రావడం జరిగింది. సో ఎవరైనా ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి, ఇమీడియట్లీ పోస్టింగ్ అయితే వస్తుంది. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే అంగన్వాడీ టీచర్లకు 2 లక్షలు, ఆయాలకు 1,00,000 అంటూ ప్రభుత్వం అయితే రిటైర్మెంట్ ప్యాకేజీ ప్రకటించడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా మనకు ఇవాళ కానీ రేపు కానీ జీవో జారీ అవకాశం ఉంది. సో ఇదైతే కొంత అంగన్వాడీ టీచర్లకు కొంత ఉపశమనం అనుకోవచ్చు. అదేవిధంగా ఆర్మ్డ్ ఫోర్సెస్ మెడికల్ సర్వీసెస్లో 450 మెడికల్ ఆఫీసర్ పోస్టుకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 4 వరకు ఉంది. అదేవిధంగా ఐటీబీపీలో కూడా 112 హెడ్ కానిస్టేబుల్ పోస్టుకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 5 వరకు ఉంది. మరో పాయింట్ తీసుకుంటే ఐటీబీపీలో 29 ఎస్ఐ స్టాఫ్ నర్స్ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. చివరి తేదీ మాత్రం జూలై 28 వరకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సెయిల్ బిలాయ్ స్టీల్లో కూడా 45 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 3 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే వీటికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు.
అదేవిధంగా మరొక పాయింట్ తీసుకుంటే ఆగస్టు తొలి వారంలో లాసెట్ కౌన్సిలింగ్ అంటూ కూడా మనకు రావడం జరిగింది. రాష్ట్రంలో న్యాయ విద్యా కోర్సులో ప్రవేశానికి లాసెట్ కౌన్సిలింగ్ను ఆగస్టు మొదటి వారంలో నిర్వహించాలంటూ రాష్ట్ర ఉన్నత విద్యామండలి భావిస్తున్నట్టు రావడం జరిగింది. సో దీనికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో మనకైతే ఆగస్టు 5 నుంచి కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభించేందుకు తాత్కాలిక షెడ్యూల్ను కూడా ఉన్నత విద్యామండలి రూపొందించిందంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే మనకు ఆగస్టు మొదటి వారంలో లాసెట్ కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా సిపి గేట్కు 64,765 మంది హాజరయ్యారంటూ మనకైతే ఇవ్వడం జరిగింది. ఈ నెలాఖరులోపు ఫలితాలు వెల్లడి. మొత్తం 51 సబ్జెక్టులకు పరీక్ష నిర్వహించాల్సి ఉండగా అందులో 45 సబ్జెక్టులకే పరీక్ష నిర్వహించాలంటూ మనకి ఇవ్వడం జరిగింది. మనకు ఈ నెల 20వ తేదీలోపు ప్రాథమికకి, నెలాఖరులోపు ఫలితాలు వెల్లడించనున్నారంటూ ఇవ్వడం జరిగింది. మనకు ఈ నెల 6 నుంచి 16వ తేదీ వరకు ఆన్లైన్ పరీక్షలు అయితే నిర్వహించడం జరిగింది. ఇది మొత్తం మనకు సిపి గేట్కు సంబంధించి కొంత ఇన్ఫర్మేషను. ఇదే విధంగా అప్డేట్ ఏదైనా రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మరొక పాయింట్ తీసుకుంటే అదేవిధంగా పరీక్షలకు సంబంధించి సంస్కరణలపై 37,000 సూచనలు వచ్చాయంటూ ఉన్నత స్థాయి కమిటీ అయితే వెల్లడించడం జరిగింది. అయితే వివిధ పోటీ పరీక్షల ప్రశ్నాపత్రాల లీకేజీతో పాటు అక్రమాలు వెలుగు చూస్తున్న నేపథ్యంలో ఆయా పరీక్షల సమర్థ నిర్వహణకు తీసుకురావాల్సిన సంస్కరణలపై కేంద్ర ప్రభుత్వం నియమించిన ఉన్నత స్థాయి కమిటీకి అయితే 37,000కు పైగా సూచనలు అందాయంటూ రావడం జరిగింది. పరీక్ష పత్రాల కఠినత్వాన్ని సగటు చేసి మార్కులను నిర్దేశించే నార్మలైజేషన్ విధానాన్ని రద్దు చేయడం మంచిదంటూ సూచించడం జరిగింది. పరీక్షల షెడ్యూల్లో మార్పులపై ముందుగానే సమాచారం కూడా ఇవ్వాలంటూ మనకు కొన్ని అయితే సలహాలు సూచనలు అయితే ఇవ్వబోతుంది. వీటికి సంబంధించి అయితే జూన్ 27 నుంచి ఈ నెల 7 వరకు అందిన సలహాలు సూచనల్లో భాగంగా అత్యధికంగా విద్యార్థుల నుంచే వచ్చినట్టు మనకు కమిటీ అయితే పేర్కొంది. కమిటీ మాత్రం ప్రభుత్వానికి 2 నెలల్లో నివేదిక సమర్పించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి నివేదిక సమర్పించిన తర్వాత గైడ్లైన్స్ అయితే రావడం జరుగుతుంది. సో వాటికి సంబంధించిన అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ కానీ, recruitment నోటిఫికేషన్స్ కానీ వీటికి సంబంధించిన అప్డేట్ సమాచారం మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.